Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 158. ఇక కథలోకి వెళ్ళిపోదాం. త్వరగా రండి, పంతులు గారు కూడా వచ్చేశారు అంటూ వెళ్ళిపోయింది నీరజ. ఆమె అదే చేత్తో కుంకుమ తీసి దగ్గరికి పెట్టగానే అతడు వెనక్కి సర్దుకున్నాడు. నాకు ఇవన్నీ నమ్మకం లేదు అన్నాడు. అంతలోనే అతని ముఖం గంభీరంగా మారిపోయింది. అది ఎందుకో అవనికి కూడా తెలుసు. అప్పుడే అక్కడికి వచ్చిన మాధవ్కి అర్థమైంది స్నేహితుడి బాధ ఏంటో. నాకు కూడా నమ్మకం లేదు, కానీ అటు చూడు అంటూ కాస్త దూరంలో ఉన్న నీరజ రాధారాణి వైపు చూసింది అవని. వాళ్ళ కోసమే కదా ఇక్కడ వరకు వచ్చావు. నువ్వు నమ్మవని నేను చెప్పట్లేదు. ఈ చిన్న కుంకుమ పొట్టు వల్ల నీ నమ్మకంలో మార్పు రాదు కదా. వాళ్ళ సంతోషం కోసం ఈ మాత్రం చేయకపోతే ఎలా? కాళ్ళు పైకి ఎత్తి కలిసిన అతని కనుబొమ్మల్లో ఆ కుంకుమ పెట్టేసింది అవని. మాధవ్ చిన్నగా నవ్వుకొని అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోయాడు. ఎవరి నమ్మకం వాళ్ళకుంటుంది, నేను ఆ విషయంలో ఫోర్స్ చేయను. ఈ నమ్మకాలన్నీ పక్కన పెట్టేస్తే ఈ కుంకుమ పెట్టుకోవడం వల్ల ఇంకా సూపర్గా ఉన్నావులే, కొత్త లుక్ వచ్చింది అని అవని నవ్వింది. అతను తన లోపలి భావాలను తొక్కిపెట్టి చాలా మామూలుగా ఉండడానికి ప్రయత్నం చేశాడు. అతని ముఖాన్ని తన వైపుకు తిప్పుకొని తన అరచేతిలో ఉన్న కుంకుమ కళ్ళతోనే చూపిస్తూ పెట్టు అంది ఆమె పాపిట చూపిస్తూ. అతను తీసుకుని ఆమె పాపిటిలో కుంకుమ దిద్దాడు. ఆ దేవుడు నాకంటే ఎక్కువ అన్యాయం ఎవరికి చేశాడు? కానీ మన వాళ్ళ కోసం మనం కొన్ని చేయాల్సి ఉంటుంది ఆమె అంటుండగా ఆమె ముక్కు మీద కుంకుమ బొటుకులను నెమ్మదిగా పట్టున వెలుగుతూ తుడిచాడు రిషి. పద అవని చిరునవ్వుతో అతనితో పాటు కలిసి అడుగులు వేసింది. స్తంభానికి ఆనుకుని చేతులు కట్టుకుని నిలబడ్డాడు రిషి. రాహిణి తల్లిదండ్రుల మధ్యలో అవని కూర్చుని ఉంది. పంతులు గారు చెప్పినవన్నీ చేస్తోంది. మధ్య మధ్యలో అతని వైపు కళ్ళెత్తి చూస్తోంది. అతని చూపులు మాత్రం ఆమెను క్షణమైనా వీడలేనట్టు ఉన్నాయి. రిషి తల్లిదండ్రులు కూడా అక్కడే కూర్చుని ఉన్నారు. సత్య గబగబా అక్కడికి వచ్చింది. ఆయాసపడుతూ వచ్చి మాధవ్ పక్కన నిలబడింది సత్య. మాధవ్ సత్య వస్తున్నట్టు అవనికి తెలియదు. వాళ్ళని రాధారాణి పిలిచింది అనుకుంది ఆమె. సత్య కనిపించగానే చిన్నగా నవ్వి ఊరుకుంది అవని. ఏంటి ఇంత లేటు అని అడిగాడు మాధవ్ సత్యని ఉద్దేశించి. గుడికి వెళ్తున్నాను అంటే మా అమ్మ 100 ప్రశ్నలు వేసింది. వాటన్నింటికి సమాధానం చెప్పేసరికి ఈ టైం అయిపోయింది అని సత్య నిట్టూర్చింది. సత్యకి అవన్నీ అలవాటే అయినట్టు చుట్టూ చూస్తుంటే మాధవ్ ఆమెను చూశాడు. అత్యంత త్వరగా ఆ ఇంటి నుంచి సత్యని తన దగ్గరికి తెచ్చుకోవాలనిపించింది అతనికి. చిన్నప్పటి నుంచి పంజరంలో చిలకలాగానే పెరిగింది సత్య. సత్య పరిస్థితి తలుచుకునే క్షణకాలం పాటు మాధవ్కి జాలి వేసింది. ఏ తల్లిదండ్రులైనా పిల్లల కోసమే చూస్తారు కదా అనే ఆలోచన రావడంతో కాస్త స్థిమితపడ్డాడు మాధవ్. అవని నీరజ దంపతుల కూతురుగా దత్తతైపోయింది అవని.
ఆ కార్యక్రమం ముగిసింది. పంతులు గారికి బట్టలు పెట్టించారు నీరజ. ఒకసారి దేవుడికి నమస్కరించుకోమని, రిషిని అవనిని వెళ్ళమని రాధారాణి చెప్పింది. అతన్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక తనే వెళ్ళింది. ఎన్ని రోజులైందో తను గుడిముఖం చూసి. ఇప్పుడిప్పుడే ఏదో నమ్మకం, బహుశా పరిస్థితులు ఇలా చేస్తాయేమో. మనుషులు చాలా సాధారణమైన వ్యక్తులు. కష్టం వచ్చినప్పుడు నిందించడం, కాస్త సంతోషం ఉన్నప్పుడు పూజించడం, ఇదంతా మామూలే అనిపించింది ఆమెకి. అక్కడ వాళ్లే అన్నదానం చేయించారు. అవని చేత కొంతమందికి వడ్డించింది. వాళ్ళందరూ అక్కడే భోజనం చేసి గుడి ఆవరణలోనే కూర్చున్నారు. మీ ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్ అని సత్య నవ్వుతుంటే అటు రిషికి కూడా వినిపించింది. అది అనుకోకుండా వేసుకున్నాడు అతను. అతని వైపు చూసి కళ్ళు ఎగరేసింది అవని. ఎప్పుడు నేను వేసుకోమన్నా యూనిఫామ్లో ఉంది, అలా ఉంది, ఇలా ఉంది అంట. ఇప్పుడు ఎందుకు వేసుకున్నట్టు ఈ కలర్? అతనికి మాత్రమే వినిపించేలా కాస్త అతని చెవి దగ్గర వంగి అడిగింది అవని. అన్ఎక్స్పెక్టెడ్, లేకపోతేనా అస్సలు వేయను అన్నాడు రిషి. ఆ మాటలకి పళ్ళు నూరుతూ చూసింది అవని. కొద్దిగా పెదవులు సాగదీసిన రిషిని అక్కడున్న అందరూ అపురూపంగా చూశారు. రాహిణి పోయాక వైరాగిలా మారిన అతని రూపాన్ని ఏ ఒక్కరూ మర్చిపోలేదు. ఇప్పుడు అతని సంతోషం వెనుక కారణం అవని అని వాళ్ళ నమ్మకం. రిషి, మీరు వెళ్ళిపోండి. అవని మీ ఇంటికి రావడానికి ముహూర్తం బాగోలేదా? 2 రోజులు ఆగి పంపిస్తాను అంది నీరజ. ఆ మాటకి అదిరిపడ్డట్టు చూసింది అవని. అవునా, ఎప్పుడన్నారు అని తనే అడిగింది. అంతకుముందే చెప్పారు అవని. ఏం అక్కడికి రావడం మీకు ఇష్టం లేదా అని నీరజ్ నవ్వుతూ అంటుంటే ఇంకా సైలెంట్గా ఉన్న రిషిని చూసి లోపల తిట్టుకుంటూ అదేం లేదమ్మా అంది గుర్రుగా అతన్నే చూస్తూ. ఆమె అప్రయత్నంగా పిలిచిన ఆ పిలుపుకి అక్కడున్న అందరి మనసులు కదిలిపోయాయి. ముఖ్యంగా నీరజకి ఆమె సంతోషం మాటల్లో చెప్పలేనిదిగా ఉంది. ఏంటి రిషి మాట్లాడు, నీ భార్యని పంపించడం ఇష్టం లేదా అంది నీరజ. అదేం లేదా ఆంటీ అని చిరునవ్వుతో చెప్పాడు రిషి. పాపం బావ మా సిస్టర్ని వదిలి ఉండలేడేమో పక్కనే ఉన్న మాధవ్ నవ్వుతూ అడుగుతుంటే అందరూ చిన్నగా నవ్వుతుంటే అవని మాత్రం మొహం తిప్పుకుంది. రిషి నువ్వు కూడా వస్తే బాగుంటుంది నెమ్మదిగా అడిగింది నీరజ. లేదు, నేను మరొకసారి వస్తాను అన్నాడతను వెంటనే. ఇక మళ్ళీ అడగలేదు వాళ్ళు. ఇంటికి వచ్చినా అతను బాధపడతాడేమోనని వాళ్ళు ఊరుకున్నారు. అందరికీ తెలుసు రాహిణిని అంత తేలిగ్గా మర్చిపోలేడని. పెద్దవాళ్ళందరూ లేచి ముందు కారు దగ్గరికి వెళ్తుంటే అవని సత్య మాట్లాడుకుంటున్నారు. బావా, సిస్టర్ కూడా లేదు కాబట్టి నైట్ గట్టి పార్టీ. మాధవ్ మాటలు అవనికి వినిపిస్తుంటే పళ్ళు నూరుకుంది. గబగబా అతని దగ్గరికి వచ్చింది. అవనిని చూసి ఉలిక్కిపడ్డాడు మాధవ్. సత్య, మాధవ్ బ్రదర్ ఏమన్నాడో విన్నావా? మాధవ్ని కొట్టేలా చూస్తూ సత్యతో మాట్లాడుతోంది అవని. ఏమన్నాడు? వారి మాటలు వినని సత్య అయోమయంగా అడుగుతుంటే చెప్పనా అన్నట్టు మాధవ్ వైపు చూసింది అవని. చెప్పొద్దన్నట్టు అవనికి దండం పెడుతూ సైగలు చేశాడు మాధవ్ బ్రతిమాలుకుంటూ. చెప్పు అవని, ఏమన్నాడు అని సత్య అడుగుతుంటే దీనంగా రిషి వైపు చూశాడు మాధవ్ కాపాడమన్నట్టుగా. నాకేం సంబంధం లేదన్నట్టు భుజాలు కదిలించి అవని వైపు చూపించి అమ్మోరు అన్నట్టు సైగ చేశాడు రిషి. అడుగుతుంది కదా, చెప్పండి బ్రదర్ అని ఒత్తి పలుకుతూ ఉరిమి చూస్తూ అడిగింది అవని. అది ఏం లేదు సత్య, మన ఇంటికి వెళ్దాం పదా అని సత్య చేతిని పట్టుకోబోతుంటే అవని ముందుకు వచ్చి నిలబడింది. సిస్టర్ ప్లీజ్ అన్నట్టు కళ్ళతోనే బ్రతిమాలాడు మాధవ్. అవని పళ్ళు బిగించి కోపంగా చూసింది మాధవ్ వంక. తల అడ్డంగా ఊపుతూ ఏడుపు మొహం పెట్టాడు మాధవ్. సత్య, అనగనగా ఒక ఊరిలో ఇద్దరు తాగుబోతులున్నారట తెలుసా నీకు అని అవని మాటలకి మాధవ్ ఉలిక్కి పడితే రిషి మౌనంగా ఆమెనే గమనిస్తూ వింటున్నాడు. అవని, పండానికో పబ్బానికో తాగేవాళ్ళని తాగుబోతులు అనరావని మాధవ్ ఉక్రోషంగా అన్నాడు. గుమ్మడికాయ దొంగలు ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు నేను స్టోరీ చెప్తుంటే మీకెందుకు మధ్యలో దూరుతున్నారు బ్రదర్? అవని కళ్ళెగరేసింది. ముఖం మార్చుకుని నెమ్మదిగా రిషి పక్కన చేరి, సిస్టర్ చాలా టఫ్ రా బావా అన్నాడు మాధవ్ ముఖాన్ని అదోలా పెట్టి. ముఖంలో బోలెడన్ని అభినయాలు పలికిస్తూ అవని మాట్లాడడం కొనసాగించింది. ఆమెను 12 గంటలు చూడకుండా ఉండడం అతనికి ఎంత కష్టంగా ఉందో కేవలం అతనికి మాత్రమే తెలుసు. అందుకే క్షణమైనా కళ్ళు తిప్పకుండా ఆమె మీదే చూపులు నిలిపాడు రిషి. ఆ తాగుబోతులు ఎప్పుడూ తాగుతూనే ఉంటారు సత్య. ఇదిగో గుడి అని కూడా చూడకుండా గుడిలో కూడా తాగుడే తాగుడు ధ్యాస ఓరగా రిషిని చూస్తూ అంది అవని. అతను అలాగే చూస్తుంటే వెంటనే ముఖం తిప్పుకుంది ఆమె. ఇప్పుడు ఆ తాగుబోతుల గురించి మనకెందుకు అవని? అవని మాటలు ఏం మాత్రం బోధపడక అయోమయంగా బుర్రగొక్కుంటూ అడిగింది సత్య. మనకెందుకు అంటే మా ఆయనగారు తాగుబోతు రకం 1, అదిగో నీకు కాబోయే ఆయనగారు తాగుబోతు నెంబర్ 2. వాళ్ళ డిస్కషన్ అదే. మీకు తెలియదా సత్య, చెప్పలేదా మాధవన్నయ్య అని రాగాలు తీస్తూ ఇరికించింది. ముందుకు నడిచింది అవని. ఆమె నడుస్తుంటే ఆమె నడుముతో పాటు మరింత వయ్యారంగా ఆమె జడ ఊగుతుంటే అవనిని అనుసరించాడు రిషి.
అవని మాటలు మననం చేసుకున్న సత్యకి కళ్ళు పెద్దవైతే కోపంతో మాధవ్ వైపు చూసింది. నువ్వు తాగుతావా? అదేదో పెద్ద నేరం చేసినట్లు సత్య అడుగుతుంటే, అప్పుడప్పుడు సత్య, ఎప్పుడూ కాదు అన్నాడు మరింత అమాయకంగా ముఖం పెట్టి మాధవ్. అమ్మో అమ్మో, నాకెప్పుడూ చెప్పలేదేంటి నువ్వు? మా నాన్న వాళ్ళు తెలియక తాగుబోతు అతనికి నన్నిచ్చి పెళ్లి చేస్తున్నారు. ఏడుపు మొదలుపెట్టి అక్కడే కూలబడింది సత్య. ప్లీజ్ సత్య, అదేం కాదు, ఎప్పుడైనా ఒకసారి అంతే. ఆమెకు అక్కడే కూలపడ్డాడు మాధవ్ పక్కనే. మధ్యాహ్న సమయం దాటిపోవడంతో గుడిలో జనసంచారమే తగ్గిపోయింది. అప్పటికి ఎండ తీవ్రత పెరగడంతో గుడంతా ఖాళీ అయిపోయింది. వెళ్ళిపోతున్న అవని చేతిని పట్టుకుని పక్కకు లాక్కెళ్ళిపోయాడు రిషి. కోనేరు వైపు లాక్కెళ్ళిపోతుంటే, అరే ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నావు అవని అడుగుతుంటే, అటు ఇటు చూసి అక్కడ స్తంభం ఉంటే అక్కడే ఆగిపోయి అవనిని ఎటు కదలకుండా అడ్డం నిలబడి, ఏంటి ఎక్కువ చేస్తున్నావు కళ్ళు ఎగరేశాడు రిషి. అరే తాగుబోతులని తాగుబోతులు అనడం కూడా తప్పేనా అంటూ నిట్టూర్చింది అవని. ఆమె చేతిని వెనక్కి మడిచి దగ్గరికి లాక్కోవడంతో ఎవరైనా వస్తారేమోనని ఉలిక్కిపడి దిక్కులు చూసింది అవని. ఓయ్ ఏంటిది అంటుంటే, పిట్టంత ఉన్నావు హా, నోరు ఊరుకోదా నీకు? ఆమెను మరింత దగ్గరికి లాక్కుని అడుగుతుంటే గుటకలు మింగుతూ చూసింది అవని. ప్లీజ్ వదులు అంటుంటే, ఏమాత్రం భయం మెయింటైన్ చేయి నువ్వు అంటూ వదిలాడు. తమరిని చూస్తే నాకేమైనా భయమా? ఇది గుడి కాబట్టి తప్పించుకున్నా అంటూ తుర్రున పరిగెత్తబోతూ చీర అడ్డుపడి పడబోతుంటే గబుక్కున ఆమె చేతిని పట్టుకున్నాడు రిషి. గబుక్కున లాగడంతో వచ్చి అతని ఛాతీకి అతుక్కుపోయింది అవని. అమ్మో కొంచెం ఉంటే ముందుకు పడేదాన్ని అని వెన్ను తట్టుకుంటూ తల ఎత్తి చూసింది అవని. చూసుకోవా? అతని ముఖం కోపం తాలూకా ఎర్రబడింది. గప్చుప్గా అయిపోయింది అవని. ఆ స్తంభానికి అతుక్కుపోయి నిలబడింది చీర కొంగు నలుపుకుంటూ. చూసుకోలేదు అని నసిగింది. అదే చెప్తున్నా, కళ్ళు ఎక్కడో పెట్టి నడుస్తావు, ఎప్పుడూ పరుగులే దవడ బిగించి చెబుతుంటే కొంచెం భయపడింది. కొట్టేలా ఉన్నాయి మరి అతని చూపులు. సారీ అంది అవని. పో అతను కసిరాడు. పోతున్నాలే, ఉన్నా పట్టించుకోవట్లేదు నన్ను అని ముక్కు చిదుతూ వెళ్ళిపోతుంటే ఆమె చీర కొంగు అతని చేతిలో చిక్కుకుంది. అవని అక్కడే ఆగిపోయింది. అతని గురించి తనకు తెలుసు, కానీ ఆ మిస్సింగ్ ఫీలింగ్ కాస్త కూడా కనిపించకపోయేసరికి ఎందుకో ఆమె మనసంతా దిగులైపోయింది. అతడు అలాగే దగ్గరికి రావడంతో గబుక్కున ముఖం తిప్పుకుంది అవని. ఆమె గడ్డం పట్టి ముఖాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు. ఆమె కళ్ళ నిండా నీళ్లు. అవి అతనికి కనిపించకూడదని దిక్కులు చూసాగింది. ఆమె ముక్కు ఎర్రబడింది. ఏయ్ ఏంటిది, దీనికే ఏడుస్తారా ఎవరైనా అని అతను మృదువుగా అడుగుతుంటే, నాకేడవడం తప్ప రెండో పని లేదు అనుకుంటున్నావా? నేనెందుకు ఏడుస్తాను? అక్కడ మన కోసం అందరూ చూస్తుంటారు పదా అంది బింకంగా అవని. అన్నీ లోలోపలే దాచుకుని ఇలా అరుస్తుంటే నాకెలా తెలుస్తుంది? అతడు అడుగుతుంటే, ఇప్పుడు తమర్ని ఏదో తెలుసుకోమని ఎవరు చెప్పలేదండి. తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు, పదండి వెటకారం ధ్వనించింది అవని స్వరంలో. అతనికి నవ్వొచ్చింది ఆమె మాటలు వింటుంటే. ఆమె మెడవంపులో చేతిని పోనిచ్చి చెంప మీద బొటని వెలితో నెమ్మదిగా నిమిరాడు. అవని అతన్ని చూడలేదు. రే పిలుస్తున్నారు, దూరం నుంచి మాధవ్ అరిచాడు. కథ కొనసాగుతోంది. ఇంతకీ అవని అలిగిందన్నమాట. మరి ఇప్పుడు రిషి ఏం చేయబోతున్నాడు తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. Thank you.